Welcome to A P ten T V news. Kurnool జిల్లా ఆస్పరి గ్రామంలో త్రాగునీటి సమస్య లేకుండా చూస్తాం. గ్రామంలో డ్రైనేజ్ క్లీనింగ్, శానిటేషన్ సమస్య లేకుండా పనులు చేపడతాం. గడప గడప నిధుల కింద గ్రామంలో సీసీ రోడ్లు పనులు చేపడతాం. త్రాగునీటి కోసం పైప్ లైన్లు పనులు ఇప్పటికే చేపట్టాం. గ్రామ సర్పంచ్ మూలింటి రాధమ్మ.
ఈ సందర్భంగా రాధమ్మ, E O P R D Narasimha Reddy, incharge secretary K Krishna మాట్లాడుతూ వేసవి కాలాన్ని దృష్టిలో ఉంచుకొని గ్రామ ప్రజలకు ఎలాంటి తాగునీటి సమస్య లేకుండా గ్రామంలో తాగునీటి బోర్లు వేయించామని, అలాగే గతంలో చేయి పంపు ద్వారా ఉన్న బోర్లకు మోటార్లు ఏర్పాటు చేసి ప్రతి వార్డులో తాగునీటి సమస్య తీరుస్తామని, అలాగే గ్రామంలో సీసీ రోడ్లు, డ్రైనేజ్ పనులు ముమ్మరంగా చేపడుతున్నట్టు వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో కేడీసీసీ బ్యాంక్ డైరెక్టర్ మూలింటి రాఘవేంద్ర, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
కర్నూలు జిల్లా ఆస్పరి మండలంలోని ఆస్పరి మేజర్ గ్రామ పంచాయతీలో వాటర్ సమస్య ఇప్పటికైతే లేదు. ముందు జాగ్రత్త కోసము గ్రామంలో ఉన్న అన్ని బోర్లు రిపేర్ చేసి తర్వాత బోర్లల్లో మోటార్లు ఫిట్ చేయడము, పైప్ లైన్ వేయడము జరుగుతుంది. సర్పంచ్ గారి ఆధ్వర్యంలో సర్పంచ్ గారు కూడా మా వెంట ఉంటూ ఎక్కడే కానీ ఏ వీధిలో కానీ నీటి సమస్య రాకుండా చేస్తున్నారు. మాకు స్కీమ్ వాటర్ కూడా వస్తుంది. ప్రస్తుతానికైతే ఈ వా సమ్మర్లో వాటర్ సమస్య తక్కువగానే ఉంది. ముందు జాగ్రత్తగా ఎలాంటి వాటర్ సమస్య రాకుండా తీసుకునే జాగ్రత్తలు అయితే సర్పంచ్ గారు, పంచాయతీ కార్యదర్శి గారు మరియు యూఆర్డి అయిన నేను కూడా తీసుకోవడం జరుగుతుందని ప్రజలకందరికీ తెలియజేస్తున్నాము. గ్రామంలో శానిటేషన్ దాదాపుగా క్లాప్ మిత్రాస్తో మరియు కాంట్రాక్ట్ బేసిస్ కింద పనిచేసే సిబ్బందితో అన్ని వీధులలో కూడా పారిశుద్ధ్య పనులు చేయడం జరుగుతుంది. మరియు వారానికి మూడు సార్లు స్పెషల్ శానిటేషన్ డ్రైవ్ అని చెప్పేసి గ్రామంలో చేయడం జరుగుతుంది. కావున పారిశుద్ధ్య సమస్య కూడా పెద్దగా లేదు అని తెలియజేస్తున్నాం.